బిఆర్ఎస్ పార్టీ వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ ఇంటిని పోలీసులు చుట్టుముట్టారు. రాష్ట్రంలోని వైద్య, ఆరోగ్య సేవలపై అధ్యయనం కోసం ఇటీవల భారతీయ రాష్ట్ర సమితి వేసిన కమిటీలో వైద్యులైన సంజయ్, రాజయ్య, మెతుకు ఆనంద్ ఇందులో సభ్యులుగా ఉన్నారు. ఈ క్రమంలో సోమవారం కమిటీ సభ్యులు గాంధీ ఆసుపత్రికి వెళ్లాలని భావించారు. దీంతో మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఆనంద్ ను బయటకు వెళ్లకుండా పోలీసులు ఇంటిని చుట్టుముట్టడంతో భారతీయ రాష్ట్ర సమితి నేతలు మండిపడ్డారు.
ఆనంద్ గారి గృహ నిర్బంధాన్ని వికారాబాద్ బీఆర్ఎస్ పార్టీగా చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తీరా సంవత్సరం కాలేదు. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ దవాఖానాలను, ప్రభుత్వ వైద్య హాస్పిటళ్లను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి పేదోళ్ళందరికీ అందుబాటులోకి వైద్యం తెచ్చి ఒక పరిశుభ్రత, మంచి మంచి ప్రతి ఒక్కరికి కేసీఆర్ కిట్టుతోని గవర్నమెంట్ హాస్పిటళ్లలో బ్రహ్మాండమైనటువంటి డెలివరీ కేసులు పెరిగే విధంగా మన తెలంగాణ గౌరవాన్ని కేసీఆర్ గారు పెంచారు. ఈ రేవంత్ రెడ్డి వచ్చి ఒక సంవత్సరం కూడా కాలేదు. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో అస్తవ్యస్తకు గురయ్యి మనం రోజు పత్రికలలో, టీవీలలో చూస్తూ ఉన్నాం. ఉస్మానియా, గాంధీలో చిన్నపిల్లలతో సహా అనేక మంది చనిపోతూ ఉన్నారు. విషజ్వరాలు విజృంభిస్తూ ఉన్నాయి. ఈ విషయంలో కేసీఆర్ బాధపడుతూ కేటీఆర్ గారితోని మనం తెచ్చుకున్న తెలంగాణ, మనం ఏదైతే హాస్పిటల్లను అభివృద్ధి చేసినామో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నాశనం చేస్తుంది కాబట్టి దాన్ని చూసి తట్టుకోలేక మా గౌరవ కేటీఆర్ గారు ఒక ముగ్గురు సభ్యులు, డాక్టర్ రాజయ్య గారు చైర్మన్గా, అదేవిధంగా కల్వకుంట్ల సంజయ్, వీళ్ళు సోషల్ మీడియాలో ఇది దొరల పాలన, ఇది గడీల పాలన, ఇది పోలీసుల పాలన అని ఓ మురిగిరు. మరి ఈరోజు ఏమైంది? ఈరోజు ప్రజా నివేదిక హాస్పిటల్ మీద ఒక డాక్టర్ వెళ్తుంటే వాళ్ళు ముగ్గురు పోయి మాట్లాడుతుంటే మీకు ఎందుకంత భయం అవుతుంది? ఎందుకు నీ గృహ నిర్బంధాలు చేస్తా ఉన్నారు? మరి ఇదేం పాలన, ఈ దొంగల పాలన అని ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాబోయే కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ భారీ మూల్యం చెల్లించుకుంటుందని చెప్పి తెలియజేస్తూ డాక్టర్ ఆనంద్ గారికి మేమందరం మద్దతుగా ఉన్నాం. ఇలాంటి చర్యలు ఎవరు ఉసుగొలిపినా ఊరుకునే లేదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.